రాష్ట్రంలో యూరియా కొరత లేదని ప్రభుత్వం చేస్తోంది, కానీ తన నియోజకవర్గంలో యూరియా దొరకట్లేదంటూ అధికార పార్టీ యం.యల్.ఏ ప్రొద్దుటూరుకు చెందిన VaradarajulaReddy అసెంబ్లీలోనే చెప్పారు. దీంతో సొంత పార్టీ నేతనే ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టినట్లు అయింది.
VaradarajulaReddy గారు.
సార్, మా ప్రొద్దుటూరి ప్రాంతంలో యూరియా దొరకడం లేదు. రైతులందరూ కూడా రోజు అంగళ్ళ దగ్గర పోయి క్యూలు కట్టి నిలబడతా ఉండబడినప్పటికీ యూరియా దొరకని పరిస్థితి ఉంది. అందరూ కేసీ కెనాల్ కింద నాట్లు జరిగినాయి, నాట్లు యూరియా వేసుకునే పరిస్థితి ఇప్పుడు ఉంది. ఉండబడినప్పటికీ కూడా డిపార్ట్మెంట్కు కావాల్సినంత రైతులకు సప్లై చేసే పరిస్థితి లేదు సార్. మరి కొంతమంది ఎక్కువ ధర కూడా అమ్ముకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అగ్రికల్చర్ సీజన్ రైతులకు మనం చేసే సహాయంలో ఏదో ఈ ఎరువులు ఇటువంటి సహాయం సమృద్ధిగా చేయాల్సిన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి తప్పనిసరిగా మా ప్రాంతంలో పూర్తి కావాల్సినంత సమృద్ధిగా ఎరువులు రైతులకు అందించాల్సిందిగా కోరుతున్నాను సార్.
ధన్యవాదాలు. పరిటాల సునీత గారు.